ఒక్కళ్ళు చెప్పండి.
బాత్రూమ్ లేవు సార్.
పాస్ పోసుకోవడానికి రోడ్ల మీద పోయాల, ఎవడో లారీ ట్రాక్టర్ వచ్చి గుద్దాల, అంతేగా.
బాత్రూమ్ లేవు.
పాస్ పోసుకోవడానికి బా బాత్రూమ్ లేదు. ఇది టాయిలెట్ అంటాడా? మన ఊరు మన బడికి లక్షల కోట్ల రూపాయలు వస్తే ఎవడో దొంగ కాంట్రాక్టర్కి ఇస్తే ఆ లంగా దొంగ కాంట్రాక్టరు వాడు ఈ కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి ఈ ఎదవ టాయిలెట్లు కట్టిండు. ఇది దీన్ని ఎవడన్నా టాయిలెట్ అంటాడా? ఫు, ఇది టాయిలెట్ అంటాడా? మనం బటర్ తిన్నామా ఎప్పుడన్నా? బటర్ తెలుసా అసలు? తెలియదు. ఇందులో బటర్ ఉందా? గుడ్డు ఉన్నదా? కందిపప్పు ఉందా? పెసరపప్పు ఉందా? ఇంత స్వీట్ ఉందా? పోనీ సన్న బియ్యం ఉన్నాయా? ఏమీ లేవు. మంచినీళ్ళు ఎట్లున్నాయి? బోరా, మినరల్ వాటరా? మినరల్ వాటర్ లేదా? అరే అల్లా, మినరల్ వాటర్ లేదా? అరే మినరల్ వాటర్ తాగకుండా మరి ఈ కడుపులో ఏం కావాలమ్మా? మరి ఏమైపోవాలమ్మా కడుపు? ఇక తింతలే నువ్వు బో తినకపోతే ఇక.